మొగుడు పెళ్ళాం కొట్టుకుంటే మధ్యలో అత్త అలిగి కూర్చున్నట్టు నా బాడీ ఆ పరిస్థితుల్లో అసలు ఇంటి పని కానీ వంట పని కానీ ఏది చేసుకోలేనంత పరిస్థితి వచ్చేసింది. ఇంత ఇంతే నా లైఫ్, పుట్టాము ఏదన్నా అయిపోతే వెళ్ళిపోతాం అంతేనా? మన బాడీకి విటమిన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనే విషయం మనందరికీ తెలుసు. కానీ ఆ ఇంపార్టెంట్ విషయాన్ని మనం ఎంతవరకు కన్సిడర్ చేసుకొని వాటిని సఫిషియెంట్గా తీసుకుంటున్నాము అనేది మెయిన్. నేను విటమిన్ డెఫిషియన్సీని లైట్గా తీసుకున్నానండి. తీసుకొని చాలా ప్రాణాల చివరి వరకు వెళ్ళేసి వచ్చినంత పని అయిపోయింది. అందువల్ల మీకు మీలో ఎవరికన్నా ఈ డెఫిషియన్సీ అనేది ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. దానికి తగినట్లు సప్లిమెంట్స్ కానీ తీసుకొని అదేవిధంగా ఆహారపు అలవాట్లు కానీ చేంజ్ చేసుకుంటూ హెల్త్ను అనేది ఇంప్రూవ్ చేసుకోండి. Welcome to viji's dream world. నేను బెంగళూరులో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఇండిపెండెంట్ హౌస్లో ఉండేవాళ్ళము. అప్పుడు అప్పుడు ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నప్పుడు బయటకు వచ్చేవాళ్ళం కాదనమాట. అంటే సూర్యకాంతి సన్నులోకి ఎక్కువ వెళ్ళేటోళ్ళం కాదు. అది ఎక్కువ చల్లగా ఉంటుంది, చెట్లన్నీ చాలా పెద్ద పెద్దగా మాన్లన్నీ ఇంటి మీదకిగా ఉంటుంది, నీడ ఉంటుంది, ఎప్పుడు ఎండ ఉండేది కాదనమాట. అందువల్ల నాకు ఎక్కువ సూర్యుడిలోకి వెళ్ళేదాన్ని కాదు. అందుకోసము నాకు విటమిన్ డెఫిషియన్సీ అనేది వచ్చింది. విటమిన్ డెఫిషియన్సీ అంటే నేను అన్ని ఫుడ్ మంచిగా తీసుకుంటున్నాను అనే ఇదిలోనే ఉన్నా, కానీ నాకు డి విటమిన్ కావాలంటే సన్లోకి పోవాలి, కంపల్సరీ ఉండాలి అనే దాన్ని నేను అనుకోలేకపోయాను అనమాట. అది తీసుకోలేకపోయాను. అది క్రమేపీ ఏమైందంటే సప్లిమెంట్స్ ఇచ్చారు. సప్లిమెంట్స్ ఇస్తే అది నేను సక్రమంగా వాడలేదనమాట. మెయిన్గా నాకు సప్లిమెంట్స్ ఇలాంటివన్నీ తీసుకోవడం ఇష్టం ఉండదు. ఏదైనా నేను మంచి ఫుడ్ తింటాను కదా, ఫుడ్ ద్వారా న్యాచురల్గానే తీసుకోవాలి అనే అనే భావనతో ఉంటాను. అందుకోసము సప్లిమెంట్స్ అనేది తీసుకోలేదు. అది క్రమేపీ ఏమైందంటే నాకు Wakness అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏదో మొగుడు పెళ్ళాం కొట్టుకుంటే మధ్యలో అత్త అలిగి కూర్చున్నట్టు నా బాడీలో vitamin deficiency, D D deficiency, vitamin D deficiency ఉంటే అది బీ ట్వెల్వ్ను కూడా అబ్జార్బ్ చేసుకోదంట. బీ ట్వెల్వ్ అబ్జార్బ్ కాకపోతే అది బాడీ నర్వ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. బాడీ నర్వ్ సిస్టమ్ అనేది అంటే చచ్చుబడిపోతుంది అనమాట. కొంచెం ఏమంటారు, స్ట్రెంగ్త్ లేకపోవటము, బోన్స్ కూడా నిదానంగా వీక్ అయిపోతూ ఉంటాయి. ఫస్ట్ మన బాడీలో విటమిన్ డి అనేది ఉంటేనే మిగతా విటమిన్స్ బీ ట్వెల్వ్ కానీ కాల్షియం కానీ ఇదంతా అబ్జార్బ్ చేసుకుంటుందంట బాడీ. లేకుంటే వాటిని అబ్జార్బ్ చేసుకోలేదంట. దానివల్ల బీ ట్వెల్వ్ అనేది తక్కువ కావడం వల్ల అది మన నర్వ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. అదేవిధంగా బ్రెయిన్ కనెక్షన్స్ ఉంటుంది కదా, వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందువల్ల నాకు చాలా వీక్ అయిపోయినా అనమాట. అంటే నడవలే స్థితి వరకు వచ్చేసింది. అది ఫస్ట్ Wakness అనేది ఉండింది అనమాట. పోయి బస్ దగ్గరికి వెళ్ళి పిల్లలను తీసుకురావాలన్నా అక్కడ బస్సు వచ్చే వరకు వెయిట్ చేసేంతసేపు కూడా నేను నిల్చోలేకపోయేదాన్ని. వీక్ ఉంది, ఫుడ్ తీసుకోవాలని ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాను. కానీ డి విటమిన్ లే తక్కువ అయ్యింది, డీకి సప్లిమెంట్స్ అన్నా వాడాలి అనే ఇది మైండ్కు తట్టలేదు. మా హస్బెండ్ అప్పుడప్పుడు చెప్తా ఉండేవారు, కానీ నేను కొంచెం లైట్గా తీసుకున్నాను అనమాట. సప్లి యాక్చువల్లీ నాకు సప్లిమెంట్ సిస్టమ్ లేదు కదా, అందుకోసము నేను అంత అనుకోకపోతుంది. అది క్రమేపీ క్రమేపీ ఉన్నట్లుండి ఒకరోజు అసలు బెడ్ రీడ్ అయిపోయాను అనమాట. లేలేకపోయినాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళడము ఇదంతా కంగారు కంగారు, ఇంట్లో వాళ్ళకు కూడా చాలా భయపడిపోయారనమాట అందరూ. ఆ విధంగా అయిపోయింది. అంటే డెఫి విటమిన్ డెఫిషియన్సీ అనేది కామన్గా మనం వింటున్న మాటే కదా అనుకుంటాము. అది కామన్గా అందరిలో ఉన్నదైనా కూడా అది ఏ ఎంతలాగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది కూడా నా విషయంలో తెలుస్తుంది అనమాట. అందులో కరోనా టైంలో కరోనా తర కరోనా టైంలో అస్సలు బయటకు వచ్చేవాళ్ళం కాదనమాట. కొంచెం కూడా ఎండ పడేది కాదు. కరోనా తర్వాత నుంచి నేను చాలామందిలో విన్నాను ఇది, ఏమంటారు, ఫ్రీక్వెంట్గా ఇల్నెస్ కావడము అదంతా. ఎందుకు అంటే మే నాకు ఇట్లా నేను సిక్ అయిపోయినాను అనే దానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్తా ఉంటారు. నాకు కూడా డెలివరీ తర్వాత నుంచి నేను కరెక్ట్గా కరోనా టైంలో డెలివరీ అయిపోయాను, సెకండ్ డెలివరీ తర్వాత నుంచి హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయన్నమాట. అంటే కరోనా టైం నాకు పోస్ట్ డిప్రెషన్ ఉండడము ఇదంతా అన్నీ ఒక ఎఫెక్ట్ చూపించేసాయి. టోటల్గా మనిషిని బెడ్ రిడ్ అయ్యేంత స్థితికి తీసుకొచ్చినాయి అన్నమాట. ఆ పరిస్థితుల్లో అసలు ఇంటి పని కానీ వంట పని కానీ ఏది చేసుకోలేనంత పరిస్థితి వచ్చేసింది. పిల్లలు చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఆ టైంలో కొడుతుంది చూడు, నాకేమన్నా అయితే నా పిల్లల పరిస్థితి ఏమి అని. అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ముందుగానే మనము కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ అంటే మెయిన్గా మదర్స్ ఏమనుకుంటారంటే ఇంట్లో అందరికీ సర్వ్ చేస్తారు, తన దగ్గరికి వచ్చేసరికి కొంచెం లైట్ తీసేసుకుంటారు. ఓకే, అందరికీ పెట్టి వాళ్ళు తింటే కొంచెం భుజం నిండినంత తృప్తి వస్తుంది అనమాట. అందుకోసం కొంచెం లైట్, ఎస్పెషల్లీ నేనైతే అలాగే నాకు కొంచెం పిల్లలు అంత అందరు తిని అందరూ హ్యాపీగా ఉంటే ఓకే అనిపిస్తుంది, ఆ తృప్తి అనమాట. నా బాడీలోకి ఎంత వెళ్తుంది ఏమి అనేది అంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. తర్వాత నేను మళ్ళీ ఈ స్థితికి యథావిధిగా రావడానికి చాలా టైం పట్టింది అసలు. ఎస్పెషల్లీ మా హస్బెండ్ ఏంట సపోర్ట్ కానీ మా హస్బెండ్ సపోర్ట్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ ఇదంతా బాగా ఉండి నేను మళ్ళీ రికవర్ కాగలిగినాను అనమాట. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ మెయిన్ ఆ టైంలో తడుతుందనమాట, ఇంత ఇంతే నా లైఫ్, పుట్టాము ఏదన్నా అయిపోతే వెళ్ళిపోతాము అంతేనా, ఏం చేసాము అనేది గట్టిగా తడుతుందనమాట. నాకు గట్టిగా తట్టింది, ఏం ఏంటి లైఫ్ ఇంతేనా ఇంతేనా, ఇంత చిన్న జీవితం కోసము అన్ని బాధలు అంత ఇవి ఎందుకంత అనేసి ఆ టైంలో తట్టింది అనమాట. జనరల్గా అయితే కొంచెం లైట్గా ఓకే మనకు టైం వస్తుంది ఇంకా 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 అనే వెతుకులాటలోనే ఉన్నాము. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ వచ్చేసిందో అప్పుడు తడుతుందనమాట, ఇంతే నా లైఫ్, లేదు త్వరగా మనం ఏదో ఒకటి ఏదో ఒక దాని మీద మంచిగా దృష్టి పెట్టి మంచిగా కానివ్వాలి అని. ఇది ఫైనల్గా మనకు లైఫ్ ఎండ్ అనేది వచ్చేటప్పటికి ఏమి చెయ్యలేకపోయాను అనే గిల్టీ ఉండకూడదు అని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు ఆ విటమిన్స్ గురించి కానీ నన్ను నేను కేర్ తీసుకోవడం కానీ కొంచెం అన్నీ బాగా పక్కా ప్లానింగ్తో చేసుకుంటున్నాను అనమాట. లేకుంటే ఇప్పుడు మళ్ళీ నార్మల్గా వచ్చేసి నేను మళ్ళీ నా పనులు చేసుకొని నేను నా కెరీర్ డెవలప్ కావడానికి నేను కష్టపడతా ఉన్నానంటే ఇంత ఎనర్జీ రావడానికి ఇదంతా చాలా కష్టపడి చా దీని వెనకాల చాలా కష్టం ఉందన్నమాట. అందుకోసం ఇంత పరిస్థితి ఎవరు తెచ్చుకోకుండా ముందే daily one hour at least half an hour అన్నా సన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇక్కడ బెంగళూరులో సన్నుకు కొదవ ఉండదు, వెళ్ళొచ్చు. వన్ డే కాకుంటే వన్ డే అన్నా సన్లోకి వెళ్ళేసి ఒక గంట ఉండేసి రావచ్చు అనమాట. ఆ సూర్యకాంతి పడి మన స్కిన్ లోపలికి వెళ్తే మనం మామూలుగా జనరల్గా అయితే ఏమంటామంటే యూవీ రేస్ పడితే స్కిన్కు క్యాన్సర్స్ వస్తాయి అవి ఇవి అంటాము. ఫస్ట్ వాటికంటే ముందు డి విటమిన్ మనకు కావాలి మెయిన్. అది తర్వాత అది మన బాడీని అంతా మంచిగా అన్ని విటమిన్ అబ్జార్బ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఆ తర్వాత దాని గురించి అది మట్ట మధ్యాహ్నము అట్లా టైంలో వెళ్ళకూడదు. మార్నింగ్ మార్నింగ్ టైంలో ఓకే వెళ్ళిపోవచ్చు అనమాట. వెళ్ళి మనకు డి విటమిన్ డెఫిషియన్సీ అనేది ఇప్పుడు ఇక్కడ ఎవరిని అడిగినా చుట్టుపక్కల సరౌండింగ్స్లో అందరికీ విటమిన్ డెఫిషియన్సీ డి విటమిన్ అనేది ఉంది. మనం సన్నులోకి వెళ్ళామంటే మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. కాబట్టి మనం క్రమేపీ ఒక డివిష ఒక డి విటమిన్ డెఫిషియన్సీ వచ్చిందంటే బాడీలో క్రమంగా ఒకటొకటి ఒకటొకటి మొత్తము డెఫిషియన్సీ అనేది ఎవ్రీ మంత్ టెస్ట్ చేయించుకుంటా ఉండేదాన్ని. ఎవ్రీ మంత్ ఒక్కొక్క విటమిన్ ఏదో ఒకటి పడిపోతూ ఉండేది. ఒకటి తింటే ఇప్పుడు బీ ట్వెల్వ్ తక్కువ ఉంది అని నాన్ వెజ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోయింది అనమాట. Prevention is better than cure అంటారు కదండి, సేమ్ ఇది పక్కా కరెక్ట్ అండి. అందుకోసం వచ్చిన తర్వాత మనం కష్టపడి ఏదైనా చేసేదానికంటే రాకముందే రాకుండా దానికి కొంచెము జాగ్రత్తలు తీసుకుంటే హాస్పిటల్స్ అమ్మడి తిరగడము, బోల్డంత డబ్బులు ఖర్చు చేయటము, మనుషులకు మనశ్శాంతి ఉండదన్నమాట. నాకు చాలా బాగలేదని పో నేను ఇట్లా బెడ్ రిడన్ అయ్యి నాకు ఇంత బాగలేక నేను బెడ్ రిడన్ అయితే మా ఆయన కూడా కంగారు పడిపోయి ఆయనకు ఫీవర్ వచ్చేసింది అనమాట. ఏమైంది తనకి ఉన్నట్టుండి ఇలాగ అయిపోతా ఉంది అనేసి. అందువల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమీ లేకుండా హెల్తీగా ఉండడానికి హాస్పిటల్స్కు పెట్టే ఖర్చులు మనం ఫుడ్కు పెట్టేసుకొని నేచర్కు ఎంత దగ్గరగా ఉంటే మన హెల్త్ అంత మంచిగా ఉంటుందని నేను నమ్ముతున్నాను అనమాట. ముందు అంత గట్టిగా తీసుకునేదాన్ని కాదనమాట. తర్వాత ఇప్పుడు కొంచెం ఏమంటారు ఒక కనువిప్పు లాంటిది జరిగింది అనే విషయం నేను అనుకుంటా. దేవుడు ఒకటి మనకు ఏదైనా నేర్పించాలంటే ఏదో ఒక రూపంలో అది మనకు దగ్గరకు తీసుకొస్తాడు. అందుకోసమే ఇప్పుడు నాకు నా మీద ఇంట్రెస్ట్, నా డెవలప్మెంట్ ఏదైనా కావాలి అనే దాని గురించి నాకు అది వచ్చిందేమో అనుకుంటాను. కానీ దానికి సఫర్ చాలా సఫర్ అయిపోయాను అనమాట నేను, నాతో పాటు నా హస్బెండ్, నా పిల్లలు. కాబట్టి బీ కేర్ఫుల్, ఎంజాయ్ చేయండి లైఫ్ను.